అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రాగి సంగటి ఈజీ ప్రాసెస్లో ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. రాగి ముద్ద అంటారు కదా, అది. దీని ఇది రాగి ముద్దని పచ్చడితో తిన్నా బాగుంటుందండి, లేదంటే పులుసు కూరలతో ఏదైనా మామూలుగా చికెన్ చేసుకున్న రోజైనా కానీ చాలా బాగుంటుంది దాంట్లో తింటుంటే. ఇది కాల్షియం బాగుంటుంది కాబట్టి ఎవరు తిన్నా మంచిదేనండి ఇది. దీనికోసము ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఈ కప్పు రాగి పిండిలో ఒక రెండు స్పూన్లు సపరేట్గా తీసుకొని వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా ముందుగా కలిపి పెట్టుకోవాలి సపరేట్గా పక్కన. ఇంకా తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా మనం, రాగి పిండికి ఒకటికి రెండు కప్పులు వేసుకోవాలండి. ఒకటికి రెండు కప్పులు వేసుకొని కొంచెం సాల్టు, కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టి నీళ్ళని బాగా మరగనివ్వాలి. నెయ్యి వేసుకోవటం వలన మనం పిండి వేసి కలిపినప్పుడు ఉండలు కట్టకుండా బాగా ఈజీగా వస్తుంది అనమాట, కలుసుకోకుండా. ఇంక మరిగిన తర్వాత మనం ముందుగా సపరేట్గా రెండు స్పూన్లు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసి ఫాస్ట్గా కలపాలండి. కొంచెము ఫాస్ట్గా కలిపిన తర్వాత ఒక్క అర నిమిషం అట్లా వదిలేసి ఉంచామంటే చిన్న బుడగల్లాగా వస్తాయి. ఇంకా ఆ టైంలో మనం మిగిలిన పిండి అంతా వేసేసి ఏమి కదిలీకుండా మూత పెట్టి వదిలేసేయాలి. సిమ్లో పెట్టేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టేసేసి మూత పెట్టి దాదాపు పది నిమిషాలు ఉడకనివ్వాలండి. అది ఈ రకంగా ఇప్పుడు ఉడకలు వస్తుంటాయి. అయినా సరే మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకా ఇంకొక ఐదు నిమిషాలు పూర్తిగా మగ్గాలండి ఇది. ఇంకప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండి పైన పొడి పొడిగా ఉంది కానీ మనం మూత పెట్టి మగ్గిచ్చాం కాబట్టి బాగా ఆవిరి మీద మగ్గిపోయి ఉంటుంది అనమాట. ఇంక దీన్ని బాగా కలపాలండి. కలిపేస్తుంటే ఉండ ఉండలు ఉంటాయి కానీ ఉండలు కూడా మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఇంకా ఈజీగా కావాలంటే స్టవ్ మీద స్టవ్ ఆపేసి స్టవ్ మీద నుంచి దించేసి బాగా మెత్తగా స్మాష్ చేసినట్టు గంటెతోటి తిప్పుకోవాలి. బాగా తిప్పుకున్నామంటే ఇంకా తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఇది ఈ విధంగా వచ్చేదాకా చేసుకోవాలండి, సరిపోతుంది. ఇంకా ఇంక ఇట్లా చేసుకొని ఇంకా హాట్ బాక్స్లో కానీ దేంట్లో పెట్టుకుంటే ఒక పది నిమిషాల కల్లా మళ్ళీ ముద్దలాగా అయిపోద్దండి. దీంట్లో మనం బియ్యం కానీ ఏమి వేయాలి అడుగులకు, అసలు కొంచెమే చేసుకున్న కొద్దిగా తిన్నా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా హాట్ బాక్స్లో పెట్టుకుంటే వేడిగా అట్లా ఉంటుందండి. కొంచెం చేయి తడి చేసుకొని ఇట్లా పెడితే మన చేతికి అతుక్కోకుండా ఉంటే కరెక్ట్గా వచ్చినట్టు. నేను ఇంకా రెండు ముద్దల్లాగా చేసి పెట్టి హాట్ బాక్స్లో పెట్టేసి పెట్టానండి. నేనైతే కొంచెం బెండకాయ పచ్చడి చేసా. ఆ బెండకాయ పచ్చడి కొంచెము కొంచెం ఎగ్గు పులుసు కూర చేసింటే దాంతో తిన్నామండి, చాలా బాగుంది. రాగి సంగటి పిల్లలకు పెట్టినా కూడా మంచిదే, పిల్లలకి పెద్దలకి అందరికీ.
ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
Thank you for watching అండి.